నమస్తే అండి. ఈరోజు మష్రూమ్ తోటి బిర్యానీ తయారు చేయటం చూపిస్తాను. ప్యాన్ పెట్టాను. మష్రూము ముక్కలు కోసుకున్నాను, పెద్ద పెద్ద ముక్కలుగా. దీనికి కావాల్సిన ఉల్లిపాయలు, చిన్న ఉల్లిపాయలు తీసుకున్నాను. ఇట్లా పాయలు పాయలుగా వేసుకుంటే బాగుంటుంది అనమాట. జీడిపప్పు, ఈ స్టార్ ఫ్లవర్ ఉంటుంది, ఇది ఒక లవంగాయ, యాలుక్కాయ విడిగా వేసాను. అవి డ్రై రోస్ట్ చేస్తాను. ఇప్పుడు నూనెతో పాటు కొంచెం నెయ్యి కూడా వేసి ఫస్ట్ జీడిపప్పు, ఈ పొడి మసాలా వేస్తున్నాను. ఇవి వేగిన తర్వాత ఉల్లిపాయలు వేస్తున్నాను. పచ్చిమిరపకాయలు, వెల్లిపాయలు పేస్ట్ కాకుండా ఇలా ముక్కలు వేసాను. వెంటనే మష్రూమ్ కూడా వేస్తున్నాను. ఒక నిమిషం వేగిన తర్వాత దీంట్లో బియ్యం వేస్తానండి. ఇప్పుడు రైస్ వేస్తున్నాను. అట్లా పచ్చిగానే వేసేయాలి. వేసి దీనిలో ఒక నిమిషం ఫ్రై చేయాలి. దీంట్లో ఒక అర స్పూను కంటే కొద్దిగా ఎక్కువ గరం మసాలా వేస్తున్నాను. ఇప్పుడు ఈ కప్పుతోటి తీసుకున్నాను కదా రైస్, దీంతో 2 కప్పులు నీళ్ళు పోస్తున్నాను.
ఇప్పుడు సాల్ట్ వేస్తున్నాను. దీనికి సరిపడా సాల్ట్ వేస్తాను. ఏదన్నా గ్రేవీ కర్రీ దీంట్లో చేసుకునేటట్టయితే లైట్గా కొంచెం తగ్గించేసుకుంటాను, ఎందుకంటే దానిలో సాల్ట్ ఉంటుంది కాబట్టి. ఇప్పుడు ఇది రైతా తినాలనుకుంటే రైతాతో మామూలుగా వేసేసుకోవచ్చు. మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్ మీద 2 విజిల్స్ వచ్చిన దాకా ఉంచుతాను. 2 విజిల్స్ వచ్చినాయండి, ఆపేస్తున్నాను స్టవ్. వెయిట్ వచ్చిందేమో చూస్తున్నాను, ఆల్మోస్ట్ వచ్చేసి. ఇప్పుడు కొత్తిమీర బాగా సన్నగా కట్ చేసి దీంట్లో వేస్తాను, వేసి కలిపేస్తాను. రెడీ అయిపోతుంది అన్నమాట. ఇప్పుడు MUSHROOM BIRYANI రెడీ అండి.